Hello guys, welcome back to our channel Crazy Boys YouTube channel. So guys, Khadeer అయితే పనుకున్నాడు, నేనైతే బయటకు వచ్చాను, వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. వాడు ఫుల్ స్లీప్లో ఉన్నాడు, ఖచ్చితంగా 12 అయ్యేంత వరకు లేయాడు. మీరు టైం చూసుకోవచ్చు ఇప్పుడు ఎంత అయిందో, 8:10 అయింది. 8:10 అయింది, కనిపించిందో లేదో మీకు. ఓకే, 8:10 అయింది టైము. కావాలంటే సైడ్ వేస్తా. నాకైతే ఇప్పుడు ఎగ్జామ్ ఉంది 9కి. నేను ఇటు వెళ్తా, జస్ట్ వాడిని చూద్దామని వచ్చిన, కానీ వాడైతే ఫుల్ స్లీప్లో ఉన్నాడు. కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. సో నా మీద అయితే వాటర్ ప్రాంక్ చేసినాడు కదా, వాడి మీద కూడా వాటర్ ప్రాంక్ చేసి నిద్ర లేపుదాం. రియాక్షన్ ఎట్లుంటుందో నాకు తెలియదు. వాటర్ తీసుకోవడానికి వెతుకుతున్నా, ఇప్పుడు బకెట్తో పోసే అంత లేదు. సో ఈ మగ్గుతో పోసి నిద్ర డిస్టర్బ్ చేద్దాం. మా బావ కూడా ఇంట్లోనే ఉన్నాడు, అంటే కదిర్ వాళ్ళ అన్న. మళ్ళీ తనేమన్నా మధ్యలో యాడ్ అవుతాడేమో వీడియోస్లలో, తెలియకుండా వెళ్ళిపోయాను అనమాట. గట్టిగా మాట్లాడను, మైక్ అన్నా పెట్టుకోలేదు, వాయిస్ ఎట్లా వస్తుందో మీకు నాకైతే తెలియదు. సో అక్కడికి వెళ్ళి చూద్దాం. ఛార్జింగ్ కూడా లేదు గైస్ ఫోన్లో. సో మనమైతే వెళ్దాం.
చూసారా, నెక్స్ట్ సేమ్ ప్రాంక్. చాలు, నాకు కూడా లేట్ అవుతుంది. వాటర్ ప్రాంక్ చేద్దాం. వాయిస్ వస్తుందో లేదో అర్థం మాట్లాడాలి. వాయిస్ రావాలంటే గట్టిగా మాట్లాడాలి. ఏయ్ లేరా, చెప్పులు నీ ఏయి
పోయినాయి.
ఏ ఒకటి ఇద్దరు నా వాడుతుంది ఈరోజు. ఏంది, ఏమైంది?
కూర వేసినావా?
లే
అత్తరా
ఏదిరా
దాని ప్యాంటు కూత
ప్యాంటులో పడితే చెప్పాను.
బయట ఉన్నాయి అయ్యే.
సర్లే అయ్యే తీసుకొని పోతా.
సరే తీసినావా?
బ్రో ఈ స్పందన నిద్ర పోతున్నాడు ఫుల్. టైం చూడు 10 అవుతుంది, ఇంకా లేలే. లేరా, ఎగ్జామ్కి పోవాలి
ఎడిటింగ్ నేనే చేయాల్సింది.
తెలుసు. ఆడ.